చూడండి, ఇక్కడ ఖచ్చితంగా చూడండి, ఇక్కడ అవుట్లైన్ అనేది ముందు వేసుకోవాలి. అంటే ఒక అవుట్లైన్ జరీతో కుట్టుకున్న తర్వాత ఫస్ట్ అనేది నీట్గా, అంటే కొంచెం లైన్కి కొంచెం బయట, అంటే లైన్కి బయట కాదు, కొంచెం లైన్కి బయటగా వెళ్ళి ఫినిషింగ్ అనేది దాన్ని సరి చేసుకుంటూ నీట్గా మీరు అక్కడ ఇక్కడ ఫినిషింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నీట్గా, అంటే మీరు మూమెంట్ అనేది కరెక్ట్గా చూసుకుంటూ ఇలా ఇలా నీట్గా ఇలా బయటికి పక్క కరెక్ట్గా ఇలా వచ్చారనుకోండి, రాగానే ఇక్కడ చూడండి ఫినిషింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫినిషింగ్ అవుట్లైన్ అనేది కంపల్సరీ దీన్ని ఫినిషింగ్గా కరెక్ట్గా నీట్గా వంకర రాకుండా చేసుకుంటేనే మీకు కట్ వర్క్ వేసింది కరెక్ట్గా వస్తుంది. ఈ లైనే అనమాట, బేసే అనమాట. ఈ బేసే సరిగ్గా లేకపోతే వర్క్ అనేది చిన్న భిన్నం అయిపోతుంది, అంటే ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోతుంది. దయచేసి ఈ అవుట్లైన్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు ఫినిషింగ్గా కుట్టండి, ముందు కిందది, తర్వాత పైనది మీరు ఎలా వేసినా చల్లుతుంది. ఇది చాలా కాస్ట్లీగా వేయవచ్చు. అంటే చూడండి, ఇటుపక్క అటుపక్క జూమ్ చూడండి, ఇటుపక్క అటుపక్క కట్ వర్క్ అనమాట. ఇటుపక్క దగ్గర దగ్గర వేస్తున్నాను చూడండి, దీన్ని కట్ వర్క్ అంటారు. ఇటుపక్క అటుపక్క, ఇటు అటు, ఇటు అటు, స్టిచ్ అనేది ఇటు వేయడం అటు వేయడం, ఇటు వేయడం అటు వేయడం, ఇలా అటు ఇటు అటు ఇటు ఒక కుట్టు అనేది దగ్గరకు వేసా. చాలామంది ఏం చేస్తారు, దూరం దూరం వేస్తారు ఇలా ఇలా. ఇది కట్ వర్క్ అంటారా? ఈ కట్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ అనేది మీకు ఇలా వేసినా కూడా వచ్చింది. కానీ దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి, ఇది ఒరిజినల్ కట్ వర్క్ అనమాట. అంటే మీకు ఎక్కడ ప్రాబ్లం రాదు, క్లాత్ అనేది కట్ చేసినా మీకు ఇటువైపు ఏం ప్రాబ్లం రాదు. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం జాళ్ళు వస్తాయి రాబోయే రోజుల్లో, ఫ్యూచర్లో. ఖచ్చితంగా మీరు ఈ కట్ వర్క్ అనేది వేయవద్దు, దయచేసి ఈ కట్ వర్క్ అనేది యూజ్ చేయండి. చూడండి చూడండి, ఇలా దగ్గరగా కట్ వర్క్ వేస్తేనే మీకు ఈ అవుట్లైన్ అనేది సపోర్ట్ చేస్తుంది. మీ దగ్గరగా వేసేసినా మీకు చిన్న భిన్నం అవదు, ఈ అవుట్లైన్ అనేది ఫినిషింగ్ అలాగే ఉంటుంది కట్ చేసినప్పటికి కూడా. అది దీనికి ఉన్న స్పెషాలిటీ. ఖచ్చితంగా ఈ దగ్గరికి వేసేటట్లుగా మీరు వేసి ఆ తర్వాత మీరు ఖచ్చితంగా ఈ డిజైన్ అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా దగ్గరికి వేసుకున్నప్పుడు ఇలా ఆనిచ్చి ఇంకో కలర్ అనేది కుట్టేయవచ్చు. ఆ కట్ వర్క్కి చాలా చాలా ఎక్సలెంట్ లుక్ అనేది ఈ అవుట్లైన్ అనేది ఇచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే ఇది వేరే కలర్ అనేది యూజ్ చేయాలి ఇక్కడ. అంటే డిజైన్లో ఏదైతే ఇప్పుడు కుడతాం చూసారా వర్క్, దానికి సంబంధం లేని ఇది అనేది ఉండాలి, కంపల్సరీగా వర్క్ అనేది ఉండాలి. చూడండి ఖచ్చితంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది రెండు దారాల సూదితో రెండు దారాలు అనేవి తీసుకుని కరెక్ట్గా సిల్క్ థ్రెడ్తో మీరు ఇది షేప్ అనేది నీట్గా తయారు చేయించుకోవాలి. ముందు ఏంటంటే ఈ షేప్ తయారు చేయడంలోనే మెయిన్ ప్రింటు వర్కర్స్ ఎవరైతే టైలర్ మాస్టర్స్ ఉంటారో, ఎవరైతే మగ్గం మాస్టర్స్ ఉంటారో వాళ్ళు ప్రింట్ అనేది దీనికన్నా చండాలంగా వేస్తారు. మీరు కవర్ చేసుకోవడంలో ఉంటుంది మీ టాలెంట్ అనేది. అంటే అక్కడ అనేది ఆకు ఎలా వచ్చినా కూడా దాన్ని మీరు ఒక షేప్లో, మంచి షేప్లో అనేది తీసుకురావడానికి చాలా చాలా వరకు మీరు అవుట్లైన్ అనేది కుట్టి ఆ ప్రయత్నం అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇదే అన్నమాట వర్క్ అనేది, అక్కడ అదే చూసేది. మీరు ఒక కంప్లీట్ వర్కర్ అంటే దాన్ని మీరు సరి చేసుకుని నీట్గా దాన్ని ఒక ప్రింటు రాంగ్ పడినా కూడా దాన్ని అంచనాగా కరెక్ట్గా సరి చేసుకుంటూ వెళ్ళడం కూడా మెయిన్ ట్రిక్ అనమాట. దాంతోపాటు ఇది కూడా ఖచ్చితంగా మీరు ఫ్లవర్ని కరెక్ట్గా సరిదిద్దుకుంటూ ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసుకుంటే ఆ ఫ్లవర్ చూసారా ఎలా వచ్చిందో, కరెక్ట్గా వచ్చింది. దాన్ని ఇలా సరి చేసుకోవడమే, కొంచెం వెనక్కి వెళ్ళి కొంచెం ఇలా చేసుకుని ఇక్కడ ముడి వేసేసి, ఓకేనా, ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ కలర్ చూపిస్తున్నాం. చూడండి రెండోది కూడా ఏంటంటే కలర్ అనేది వేరేది మార్చుకోవాలి, అంటే డిఫరెంట్ కలర్స్ అనేవి యూజ్ చేస్తే మంచిది. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు లేని కలర్స్ కూడా వేస్తున్నారు వర్క్లో, అంటే ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అనమాట. శారీలో ఏం కలర్ లేవు, ఖచ్చితంగా లేవు అన్నప్పుడు ఈ కలర్స్ అనేవి వేరే కలర్స్ కూడా మీకు యూజ్ చేస్తుంటారు. దాన్ని కాంట్రాస్ట్ కలర్స్ అని చెప్పి చెప్తారు. దాన్ని మీరు కాంట్రాస్ట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అంటే లేని కలర్ని కూడా మీరు తీసుకొచ్చి ఈ వర్క్లో యూజ్ చేయడానికి మీరు కస్టమర్ని అడిగి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలా అనేది నడుస్తుంది కాబట్టి మీరు చక్కగా ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి నీట్గా ఉన్నదానికన్నా కొంచెం బాగా వచ్చేటట్లు కొంచెం ఇలా విప్పుకోండి, విప్పుకొని సరి చేసుకోండి షేపులు అనేవి. ఇలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా చేసుకుంటూ దాన్ని ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది గమనించుకుంటూ నీట్గా మీరు వేసుకుంటే 100% సక్సెస్ఫుల్గా మీకు ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. కొంచెం వెనక్కి ఇలా వెళ్ళిపోండి, ఎక్కడైనా మీకు ప్రాబ్లం వచ్చిందంటే కొంచెం విప్పి నీట్గా మళ్ళీ ఇలా సరి చేసుకుంటూ నీట్గా ముడి అనేది వేసేయండి. ముడి వేస్తున్నాను చూసారా, ఇలా అనేది నీట్గా ఇలా వేసేస్తే ఆ ముడి అనేది ఇలా లాగంగానే లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. అంటే ఈ వర్క్ని పెంచుకోవచ్చు. ఎలా పెంచుకోవచ్చు అంటే ఇక్కడ నుంచి ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేవి ఇవి వర్క్ అనేది ఇలా చక్కగా ఇలా 3 3 కానీ 2 2 కానీ లేకపోతే 5 5 కానీ వేసుకోవచ్చు. చక్కగా 5 5 అయినా వేసుకోవచ్చు. ఎలా అంటే చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది వెళ్ళిన తర్వాత లోపలికి ఇలా అనేది నీట్గా ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు, కాకపోతే మీరు ప్రింట్ వేసుకుంటే మంచిది. ప్రింట్ వల్ల ఏమైందంటే మీకు ఒక ఫినిషింగ్ అనేది వస్తుంది వర్క్లో. ఆ ఫినిషింగ్ అనేది రావాలంటే ఖచ్చితంగా మీరు ఇలా వర్క్ అనేది పెంచుకోవడానికి చాలా చాలా అవకాశం ఉంది. 3 వేసుకోవచ్చు, ఒకటి వేసేసి 3 అయిపోతాయి. కానీ మీకు ఇంకా గ్రాండ్గా కనిపించాలి, కొద్ది దగ్గర ఎందుకు టైము కొంచెమే కదా, దానివల్ల ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది వర్క్ అని చెప్పి మీరు అనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఇలా పెంచుకోండి వర్క్. చూడండి ఇక్కడ పింక్ కలర్ అనేది జర్దోసి అనేది తీసుకుని కొంచెం ఇలా లైట్గా లాగాలి. లాగిన తర్వాతే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చేయాలి. ఇప్పుడు చూడండి సైజ్ అనేది చేస్తున్నాను, కొంచెం పెద్ద సైజ్ అనేది తీసుకోవాలి. ఇక చూసారా సైజ్ అనేది ఎంత వచ్చింది, ఆ సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ముక్క కూడా అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే చాలా అవసరం.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ సైజ్ అనేది విషయంలో మీరు చక్కగా ఒక శాంపిల్ వేసుకోండి కావాలంటే కట్ చేసుకుని, ఆ తర్వాత రెండో సైజ్ వర్క్ అనేది చేసుకోండి. ఒక సైజ్ అనేది తగ్గినా పర్లేదు కానీ కొద్దిగా ఏ ప్రాబ్లం లేదు, కానీ శాంతం తగ్గకూడదు, ఒక సైజులో రావాలి అన్నీ. చూసారా ఎలా సైజులో వచ్చాయి చూసారా, ఇలా అని రావాలి. ఇప్పుడు చూడండి వర్క్ చేస్తున్నా. చూడండి, 10 నెంబర్ సూదిలోకి ఈ కాటన్ దారం అనేది సన్న దారం అనేది ఎక్కించుకోండి. అంటే కాటన్ దారాల్లో సన్న దారం ఉంటాయి, మిషన్ దారాలు ఉంటాయి కదా కుట్టేయి, దాంట్లో సన్న దారం అనేది ఉండిద్ది, అది యూజ్ చేయండి, చాలా మంచిగా ఉండిద్ది. లేకపోయినా వేరే మామూలు మిషన్ దారం యూజ్ చేసినా పర్లేదు. ఇప్పుడు చూడండి, 10 నెంబర్ సూదిలో రెండు వరుసలు వేసుకున్నాను ఈ దారం అనేది. ఈ రెండు వరుసలు అనేది ఇక్కడ చివర్లో వచ్చేటప్పటికి మీరు నీట్గా ఇక్కడ అనేది ముడి వేసుకోండి, ఇలా అనేది ముడి వేసుకోండి. చివర్లో ముడి వేయంగానే ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేస్తున్నా. చూడండి ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఏంటంటే ఏం చేస్తానంటే ఇక్కడ నుంచి నేను ఇలా అనేది సూది అనేది తీసా కింద నుంచి. తీయంగానే ఆ ముడి అనేది కింద పట్టుకునిద్ది. పట్టుకోగానే చూడండి ఇక్కడ ఏమైందంటే కరెక్ట్గా చూడండి, ఇక్కడ నేను ఒక జర్దోసి అనేది ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా ఈ ముక్క అనేది మీ దగ్గర పెడుతున్నా. అంటే ఈ జర్దోసి ముక్క అనేది మీ దగ్గర పెట్టంగానే ఈ సూదులోకి ఇలా తీసుకుని ఇలా ఈ వేలుతో ఇలా పైకి ఇలా ఎక్కించుకోవాలి. దీంట్లో ఈ సూదులోకి ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించుకోగానే ఏం చేయాలి మీరు చూడండి నీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా అనేది దీంట్లో నుంచి ఇలా ముడిలోకి తీసుకోవాలి. ముడి అంటే ఏంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను, ముందు చెప్తాను చూడండి, మీకు ఈజీ పద్ధతి చూపిస్తున్నాను. ఈజీ ఏంటంటే ఈ ముక్క అనేది కిందకి తీసుకురావాలి, ముక్క అనేది కిందకి తీసుకొచ్చేయాలి. అంటే చూడండి ఎంత బయటకు వచ్చేసింది చూసారా, ఇది ఎంత బయటకు వచ్చేసింది, కిందకి తీసుకొచ్చేసా. వచ్చినప్పుడు ఏం చేయాలి మీరు కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసుకోవాలి. ఇక్కడ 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 అనేది ఇలా తిప్పి ముడి అనేది తిప్పి ఇక్కడ అనేది దీంట్లోకి హోల్లోకి ఇలా గుచ్చంగానే ఎక్కడ వేయాలో అక్కడ గుచ్చిన తర్వాత నీట్గా ఈ చెయ్యి లాగాలి. చూడండి నేను లాగుతున్నాను, చూడండి చూడండి లాగుతున్నా. లాగంగానే చూసారా ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు దారం అనేది వదిలేయాలి. వదిలేస్తే నీట్గా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వచ్చేసింది. కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది పడిపోయింది. మరొకటి అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ లొంగా అనేది పడిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏం చేస్తున్నాను, ముక్క అనేది ఇంకోటి తీసుకుని నీట్గా కిందకి వెళ్ళిపోయి, ఓకేనా, ఇక్కడ అనేది మళ్ళీ ఇలా తిప్పి ఇక్కడికి ఎక్కడ వేయాలో అక్కడ అనేది హోల్లోకి గుచ్చి తర్వాత ఇక్కడ అనేది ఇలా తిప్పుతున్నాను. తిప్పంగానే ఇక్కడ చూడండి నీట్గా పడిపోతుంది. చూసారా, ఈ రెండు ఇలా పడిపోయాయి. ఇక చూడండి నీట్గా చూపిస్తున్నాను, ప్రతిదీ చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. ఇది చాలా అవసరమైన వర్క్ అనమాట. ఇప్పుడు చూడండి లొంగ అనేది కిందకి ఇలా వేసాం. వేసిన తర్వాత చక్కగా ఈ ముడిలోకి ఇలా తీసుకోవాలి. తీసుకుని ఈ ముడి అనేది చేతిలో ఉండాలి. ఉన్నప్పుడు కరెక్ట్గా ఇక్కడ అనేది ఈ ముడి చూస్తున్నారా, ఈ ముడిలోకి ఇలా తిప్పుకుని నీట్గా ఇలా ఈ లొంగ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ప్రతిదీ కూడా అంతే my dear friends, జాగ్రత్తగా గమనించండి, మీకు ఐడియా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఈ దారం అనేది దారం లోపలికి మీరు కిందకి తీసుకొచ్చేసేయండి. జర్దోసి ముందు అనేది ఇలా జర్దోసి అనేది కిందకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ముడి అనేది చేతిలోకి తీసుకోవాలి. ఆ చేతిలోకి తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా చమ్కీ అనేది ఎక్కడ రావాలో అక్కడ గుచ్చాలి, అక్కడ గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత నీట్గా మీరు ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది కిందకి దింపేటప్పుడు కొంచెం ఇలా ఇలా డౌన్ చేసుకుని ఇలా వేసుకుంటే ఆ లొంగ నాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. మరొకసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. మీరు ఒక లొంగ నాట్ కోసం ఒక జర్దోసి అనేది సూదులోకి తీసుకోవాలి. ఇది చూడండి, ఈ సూదులోకి ఇలా తీసుకోవాలి. లోపలికి తీసుకున్న తర్వాత కిందకి తీసుకొచ్చేయాలి, దారం కిందకి చాలా చివర్లో తీసుకొచ్చేయాలి. వచ్చిన తర్వాత ఒక ముడి అనేది చేతిలోకి తీసుకుని చక్కగా మీరు ఇక్కడ అనేది గుచ్చిన తర్వాత ఇక్కడ కింద ముడి ఉంది చూసారా, ఆ ముడి అనేది దానికి కొంచెం ఇలా ఫోల్డ్ చేస్తే అది అలా పడిపోతుంది. ఎలా అంటే చూడండి, ఇక్కడ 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 పడుతుంది చూడండి, ఈ వేల్లోకి ఇలా పట్టుకుని ఇలా వేసేయడమే. వేసేస్తే ఈ లొంగ నాట్ అనేది పడిపోతుంది. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు ఫైనల్ దాకా చేసుకుంటే చాలా ఈజీగా మీకు వర్క్ అనేది అయిపోతుంది. ఎలా అయిపోతుందంటే మీరు ముందు జర్దోసి అనేది కిందకి తీసుకెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీరు ఆ చమ్కీ అనేది తీసుకుని వేల్లోకి ఇలా ఇలా చమ్కీ తీసుకుని వేల్లోకి అక్కడ అనేది గుచ్చిన తర్వాత నీట్గా కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోల్డ్ అనేది ఇలా చేసుకోవాలి. నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ అనేది ఇలా వదిలేయాలి. వదిలేస్తే ఆ లొంగ అనేది పడిపోతుంది. పక్కన అనేది మీరు ఇలా నీట్గా తీసుకొచ్చి పక్కన ఆ లూజ్ ఉంది చూసారా, ఆ లూజ్ పోవాలంటే పక్కన అనేది ఇలా పట్టుకుంటే ఇలా టైట్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూసారా సెట్ అయిపోయింది. అలా అనేది మీరు ప్రతీది కూడా చివరి దాకా ఇలాగే చేసుకుంటూ వెళ్తే వర్క్ అనేది మీకు ఈజీగా మీరు ఇలా చాలా చాలా ఈజీగా చేసేయగలుగుతారు. చూసారు కదా, ఇలా చమ్కీ అనేది పెట్టడం ఇక్కడ మూల ఇక్కడ అనేది కిందకి తీసుకెళ్ళి ఈ లొంగ అనేది ఇలా సైడ్లో ఇలా తిప్పడం, చక్కగా ఇలా అనేది ఇలా చేయడం, ఇంతే. ఈ పని అంతా చాలా ఈజీ my dear friends. ఖచ్చితంగా మీరు ఈజీగా చేసేవచ్చు ఈ వర్క్ అంతా. చాలా చాలా ఈజీ లొంగ నాట్ అనేది, చమ్కీ అనేది ఇలా అనేది ప్రతిదీ కూడా. ఇక్కడ అనేది మెయిన్ వర్క్ ఏంటంటే ఇక్కడ మూల అనేది ఖచ్చితంగా ఇలా కుట్టిన తర్వాత ఈ జర్దోసి అనేది ఒక ముక్క అనేది ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేవి వెనక్కి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఏం చేయాలి, దీని లోపలికి వెళ్ళిపోయిన తర్వాత స్టిచ్ అనేది ఇక్కడ నుంచి మీకు పింక్ కలర్ అనేది ఒక జర్దోసి అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, ఇక్కడ అనేది ఒక చమ్కీ కూడా తీసుకోవాలి. ఒక చమ్కీ అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి, ఇటు నుంచి వెళ్ళిపోయి ఇలా అనేది ఇక్కడ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళి ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి నీట్గా ఈ చమ్కీ అనేది ఇక్కడ నుంచి తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి ఇలా తీసుకుని ఈ చమ్కీకి దానికి ఇలా అనేది లోపలికి ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసేస్తే ఎలా ఉండిద్ది అంటే ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. చూపించాను కదా, ఇలా అనేది ముడి అనేది లోపల పక్క అనేది ఇలా వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి అనేది ఇలా వేసేసారనుకోండి, చూసారా ఎలా ఉందో. లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్గా ఇది వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలి మీరు ఖచ్చితంగా ఇక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్ ఉంది, దీంట్లో మీరు ఖచ్చితంగా పింక్ కలర్తో ఒక అవుట్లైన్ అనేది కుట్టుకుని ఆ జర్కన్ స్టోన్స్ కోసం కుట్టాలన్నమాట. అర్థమైంది కదా. ఇలా అనేది వేసేయాలి, ఒకటి వేసి ముడి వేసేయాలి. ఇప్పుడు ఇక్కడ అనేది మీరు ఏం చేయాలి, ఇక్కడ ఖచ్చితంగా మీరు గోల్డ్ కలర్తో ఇక్కడ పింక్ దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఖచ్చితంగా చూడండి మీకు స్టోన్ అనేది వచ్చేస్తుంది. ఆ స్టోన్ అనేది ఎలా ఉంటుందో చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు ముడి వేసాను, వేసేయంగానే ఇప్పుడు చూడండి ఎలా ఉంది. ఇప్పుడు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా లగ్జరీ వర్క్ అనేది ఇది లోంగా నాట్స్ వేయడం వల్ల అయిపోయింది ఈ వర్క్ అంతా. దీంట్లో లోంగా నాట్స్ అనేది ఇలాగే వేస్తే 4000 రూపాయలు తీసుకుంటారనమాట. కనీసం ఇది 2 డేస్ అనేది వర్క్ పడుతుంది. 4000 రూపాయలు అనేది కేవలం ఈజీగా ఈ వర్క్కి కట్ వర్క్కి తీసుకోవచ్చు. కేవలం హ్యాండ్స్, బ్యాక్, ఓన్లీ ఫ్రంట్ ఈ మూడు కలిపితేనే అక్కడక్కడ బుటీస్ అనేవి చిన్న చిన్నవి వస్తాయి అంతే. ఇదంతా తీసుకుంటే 4000 తీసుకుంటే. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, ప్రతి ట్రిక్ కూడా తెలుసుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. చూస్తే మీకు ఒక మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది గ్యారంటీగా. చూడండి ఇప్పుడు వచ్చే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది కట్ వర్క్ అన్నమాట.
యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు, మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయన్నమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ. చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.